హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాము. అసలు గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకుందాం. అంటే ఈ నెల అంటే జూలై ఇరవై ఒకటి ఆదివారం రోజు గురు పౌర్ణమి అయితే మనకి వచ్చిందండి. ఈ గ ఈ గురు పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్పాను. ఒక్కసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? రెండు వీడియోకి వెళ్దాం.
రోజున పూజ ఎలా చేసుకోవాలి, అసలు గురు పౌర్ణమి అంటే ఏంటి, అసలు గురు పౌర్ణమి రోజున ఎవరిని పూజించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే భారతీయ సాంప్రదాయం ప్రకారము తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ అంతటి గొప్ప స్థానం గురువుకే దక్కుతుంది కదండి. అందుకే ఆచార్య దేవోభవ అన్నారు. అంతేకాకుండా త్రిమూర్తులు ఒక్కటై గురువుగా అవతరిస్తారని విశ్వాసము. అందుచేత ఈ ఆషాఢమాస శుద్ధ పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని, దత్తాత్రేయుని, సాయిబాబాను పూజతో పాటు ఆది శంకరాచార్యుల వారిని కూడా పూజించడం మంచిదని పురోహితులు చెబుతారు. అయితే గురు పౌర్ణమి రోజు సాయిబాబాని ఎలా పూజ చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే ముందుగా మనం గురు పౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగే లెగాలండి. సూర్యోదయానికి ముందే లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత దేవుడు మూల మనం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక ఈశాన్య మూలలో ఒక పీట ఒక పీటకి పసుపు రాసి బొట్టులు పెట్టి ఆవు నెయ్యితో మనం దీపాలు అయితే వెలిగించాలండి. ఐదు దీపాలు వెలిగించాలి. అంటే సాయిబాబాకి ఐదు ఐదు దీపాలంటే చాలా ఇష్టం అండి. అంటే ఎన్ని దీపాలన్నీ ఇష్టమేనండి. నేను ఐదు పెట్టుకున్నాను. ఆ తర్వాత గురు పౌర్ణమి రోజు సెలగలు మాత్రం కంపల్సరిగా మీరు సెలగల మాల అయితే స్వామివారికి మాల దండలాగా వెయ్యండి. ఆ తర్వాత మనం ప్రసాదంగా పెట్టొచ్చు. అయితే ఇక్కడ మనం ముందు రోజే నానబెట్టుకోవాలండి. సెలగలు నానబెట్టుకొని ఆ తర్వాత నెక్స్ట్ డే చక్కగా సూది దారంతో చక్కగా మనం దండలాగా గుచ్చి పటానికి వేసుకోవచ్చు, విగ్రహం కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను ప్రతిమ ఉందండి. మీ ఇంట్లో ప్రతిమ ఉంటే చక్కగా విగ్రహ విగ్రహానికి పాలాభిషేకం చేసుకోవచ్చండి. అభిషేకం అంటే బాబాకి చాలా ఇష్టం అండి. అయితే ఇక్కడ నేను దీపాలు వెలిగించుకున్నాను. ఆ తర్వాత పీఠం వేసుకున్నాను, పటం పెట్టుకున్నాను. అయితే ఏ పూజ పునస్కారాలు చేసినా ముందుగా మనకి ఎటువంటి విఘ్నాలు కలగ కలగకుండా ఉండాలంటే ముందుగా మనం గణేష్ని పూజించుకోవాలి కదా. గణేష్ని కూడా పక్కన పెట్టుకోవాలి. చిన్న గణపతిని ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఒక పసుపు ముద్దలాగా చేసి గణపతి స్వరూపంగా అక్కడ పెట్టుకోండి. స్వామివారికి నేను ఒక విగ్రహం ఉంది నా దగ్గర, అక్కడ పువ్వులు పెట్టాను, పట్టి పంచదార పెట్టాను స్వామివారికి నైవేద్యంగా. ఆ తర్వాత స్వామివారికి అంటే సాయిబాబా విగ్రహానికి పాలాభిషేకము చేస్తున్నానండి. ఆ తర్వాత వాటర్తో చేస్తున్నాను, నీళ్ళతో చేస్తున్నాను. ఆ తర్వాత రోజ్ వాటర్తో మీరు చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఇక్కడ పాలు, ఆ తర్వాత నెయ్యితో సారీ అండి తేనెతో చేసుకున్నాను. ఆ తర్వాత గంధంతో పసుపు వాటర్తో చేసుకున్నానండి. ఇలా మన ఇంటి దగ్గర ఎటువంటి ఎన్ని ద్రవ్యాలు ఉన్నాయి అనేది చూసుకొని మనం చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు ద్రవ్యాలతో చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చక్కగా పాలాభిషేకము తర్వాత ఇంకా తేనె అభిషేకం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్తో చక్కగా మళ్ళీ స్వామివారికి నీట్గా కడిగేసుకోవాలి. అయితే అభిషేకం చేసిన సరల్లా అంటే పాలతో ఒకసారి చేసేటప్పుడు ఒకసారి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత గంధముతో చేసేటప్పుడు ఒకసారి హారతి ఇవ్వాలి. ఇలా ఎన్నిసార్లు మనం అభిషేకం చేస్తే అన్నిసార్లు స్వామివారికి హారతి చూపిస్తూ ఉండాలి. ఓకేనా? ఇలా చేసిన తర్వాత ధూపం కూడా సమర్పించాలి. ఆ తర్వాత ఆ వాటర్ అనేది తీసేసానండి. తీసేసి ఒక పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఎవరు తొక్కని చోట్లో అది మనం పడేయాలి, మొక్కల్లో కూడా వేసేసుకోవచ్చు. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ మంచి శుద్ధి వాటర్తో మళ్ళీ స్వామివారికి స్నానం చేయించుకోవాలి. స్నానం చేయించుకొని మంచి క్లాత్తో స్వామివారికి మనం చిన్నపిల్లల్ని ఎలా డీల్ చేస్తామో అలా చక్కగా తుడిచిపెట్టుకోవాలండి ఆ విగ్రహానికి. తుడిచిపెట్టుకున్న తర్వాత చక్కగా మనం మళ్ళీ గంధంతో కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక ప్లేట్లో పెట్టి ఇక్కడ మనము ఆ రోజు గురు పౌర్ణమి రోజు కదా, గురు పౌర్ణమికి సంబంధించిన అంటే అష్టోత్తరాలు చదువుకోవాలి. దత్తాత్రేయ అష్టోత్తరాలు చదువుకోవచ్చు, లేదు అంటే సాయిబాబా సాయిబాబాకు మనం చేస్తున్నాం కదా, సాయిబాబా అష్టోత్తరాలు చేసుకోవచ్చు. దత్తాత్రేయుని మీరు పూజిస్తే దత్తాత్రేయ అష్టోత్తరాలు చదువుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ నేను పీఠం వేసి పీఠం పైన మళ్ళీ పళ్ళెం పెట్టాను. పళ్ళెంలో మళ్ళీ బాబా విగ్రహం పెట్టుకున్నాను. మళ్ళీ చిన్న బాబా గారికి విగ్రహంకి మళ్ళీ శలగల మాల అయితే నేను వేసుకున్నానండి. యాభై ఒకటి శలగల మాల, యాభై శలగలు మాలలా కుట్టి వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ గణేష్ గణేష్ని మళ్ళీ ఆచనం చేసుకొని మళ్ళీ పూజ షోడోపచారం పూజ కూడా చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక్కడ స్వామివారికి ముఖ్యంగా ఇక్కడ మనము ప్రసాదం అయితే ఆ రోజు కోవా పెట్టొచ్చండి. స్వా అంటే బాబాకి కోవా అంటే చాలా ఇష్టం, అలాగే పులగం అంటే ఇష్టం, చపాది, మీకు నచ్చిన నైవేద్యం మీకు ఓపిక అండి, ఎన్ని నైవేద్యాలు చేస్తే అంత మంచిదండి గురువుకి. ఆ తర్వాత ఇక్కడ గురు గురు బలం కోసం మాత్రం కంపల్సరిగా శలగల మాల అయితే వెయ్యండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ అష్టోత్తరాలు చదువుకుంటున్నానండి. బాబా పూజ చేసుకుంటున్నాం కదా గురు గురు పౌర్ణమి రోజు అని నేను అష్టోత్తరం అయితే చదువుకున్నాను. నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి కదండి. అష్టోత్తరాలు చక్కగా పువ్వు రేకులతో కానీ, పువ్వుల మీద దొరికితే పువ్వులతో చేసుకోవచ్చు, లేదంటే పువ్వు రేకులతో చేసుకోండి. ఇక్కడ పువ్వు రేకులతో కొన్ని చేసుకున్నాను. తర్వాత నా దగ్గర వెండి పువ్వులు ఉన్నాయండి. వెండి పువ్వులతో చక్కగా మనం చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా నేనైతే సాయిబాబా అష్టోత్తరాలు చదువుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఆ రోజు మనము బ్రహ్మచార్యం పాటించాలండి. అలాగే టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళి ఎవరికైనా దాన ధర్మాలు చేసినట్టుగా అయితే చాలా మంచిదండి. అయితే మీ గురువు ఉంటారు కదండి, మీకు నేర్పించిన గురువు అంటే పాఠాలు నేర్పించిన ప గురువు ఉంటారు కదండి, ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఏదో చిన్న కానుకైతే ఆ రోజు ఇచ్చినట్టుగైతే చాలా మంచిదండి. ఆ తర్వాత ఇక్కడ పిల్లలతో కూడా ఆ గురు పౌర్ణమి రోజు మాత్రం కంపల్సరిగా స్వా సాయిబాబాని కానీ దత్తాత్రేయ ఆలయం కానీ తీసుకుని వెళ్ళి చక్కగా నమస్కారం చేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ హారతి అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్ నేను. ఆ తర్వాత ఇక్కడ అష్టోత్తరాలు చదువుకున్నాను, హారతి కూడా సమర్పించాను. హారతి సమర్పించిన తర్వాత ఇక్కడ మనము మనము మన పిల్లల చదువులు బాగా రావాలని గురువుకి మనం ఎలా మనము వేడుకుంటాం కదండి, అలాగే మన పిల్లలకు కూడా బాగా చదువు రావాలి, మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనం బాగా మనస్ఫూర్తిగా ఆ రోజు వేడుకోవాలన్నమాట గురువుని, అంటే బాబా గారిని. నేను బాబా పూజ చేస్తున్నాను కదా, బాబా గారిని అలా వేడుకుంటున్నాను. ఆ తర్వాత ప్రసాదం నైవేద్యం అంతా సమర్పిస్తున్నానండి స్వామివారికి. అలాగే మా అమ్మల హారతి కూడా సమర్పించాను. ఆ తర్వాత ముఖ్యంగా ఇక్కడ ధూపం అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. సాయిబాబాకి ధూపం అంటే చాలా ఇష్టం అండి. అలాగే ధూపం ఇచ్చిన తర్వాత ఇక్కడ నేను శ్రీ సాయి సచ్చరిత్ర ఉంది కదండి, శ్రీ సాయి సచ్చరిత్ర సారీ శ్రీ సాయి సచ్చరిత్ర మనము ఆ రోజు మొదలు పెడితే చాలా మంచిది. ఆ రోజు అంతా కూర్చొని చదివినా చాలా మంచిదండి. ఇది ఒకటి మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆ రోజు పంచి పెట్టినా చాలా మంచిది ఎవరికైనా, ఓకేనా? కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా లేదా లైక్ బట్టే కదా నాకు తెలుస్తుంది. అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Okay, bye.